నమస్తే, welcome to N C N news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కాలుష్య రహిత సమాజం కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్న శానిటేషన్ కార్మికులకు మనం ఎంతో రుణపడి ఉన్నాం. పర్యావరణ పరిశుభ్రత, కాలుష్య రహిత సమాజం కొరకు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతతో చెత్త నియంత్రణ దిశగా కృషి చేయాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత మాట్లాడారు. నేటి పరిస్థితుల దృష్ట్యా వ్యర్థాల నిర్వహణ మరియు పర్యావరణ స్థిరత్వం కోసం చాలా కీలకమన్నారు. వ్యర్థ పదార్థాల నిర్వహణ సేవల్లో రీసైక్లింగ్ కీలకమైన అంశమన్నారు. చెత్త నియంత్రణ ఇంటి నుండి ప్రారంభం కావాలని, అప్పుడే గ్రామ పట్టణ ప్రాంతాలు కాలుష్యరహితంగా ఉంటాయన్నారు. ప్రతిరోజు చెత్త సేకరణ చేస్తూ, డ్రైన్ శుభ్రపరుస్తూ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్న శానిటేషన్ కార్మికులకు మనం ఎంతో రుణపడి ఉన్నామన్నారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ శానిటేషన్ ప్రక్రియ అనేది ఒక డిపార్ట్మెంట్కో వ్యక్తికో సంబంధించిన అంశం కాదని, ఇది సమాజ బాధ్యత అని, ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిశుభ్రత, కాలుష్య రహిత సమాజం కొరకు తమ వంతు కర్తవ్యాన్ని నిర్వహించాలన్నారు. ప్రతి ఇంట్లో తడి చెత్త, పొడి చెత్త వేర్వేరు డస్ట్బిన్స్లో వేయడం వల్ల వాటిని సేకరించే శానిటేషన్ సిబ్బందికి సులభంగా ఉంటుందన్నారు. ప్లాస్టిక్తో కూడిన ఇతర వ్యర్థ పదార్థాలను డ్రైన్స్లో వేయడం డ్రైన్ పారుదలకు అడ్డంకి ఏర్పడే కాలుష్యం ఏర్పడే అవకాశం ఉందన్నారు. ఈ సందర్భంగా రీసైకిల్, రీయూజ్ కాలుష్యాన్ని నియంత్రణపై పోస్టర్ను ఆవిష్కరించారు.
అందరికీ నమస్తే అండి. Thank you అండి, thank you ప్రతి ఒక్కరికి. ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం, అవునా కదా? మన ఆరోగ్యంగా ఉండాలి అంటే మన
వచ్చి ఇలాంటి ప్రోగ్రామ్ మనకి Honourable National Legal Services Authority అంటే మీకు ఇప్పుడు ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే అది direction of Honourable Supreme Court, గౌరవ సుప్రీంకోర్టు వాళ్ళ డైరెక్షన్ ప్రకారం హైకోర్టు వారు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే మనకి ఉన్నకి ఉన్న దానిలో ఎప్పటికప్పటికి ప్రతి రోజుకి కూడా ఎకోసిస్టమ్ దెబ్బతిని ఆ వేస్ట్ మేనేజ్మెంట్ అనేది ఎలాగ చేయాలి అనేది అవగాహన అనేది లేకుండా ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు మన సొసైటీని కానీ మన ఉండే సిటీని కానీ వాళ్ళని డిస్టర్బ్ అయిపోయి ఈ పొల్యూషన్ అన్ని రకాల పొల్యూషన్స్తో పేరుకుపోయేలాగా అవుతుందని చెప్పి మాకు డైరెక్షన్ ఇచ్చి ఖచ్చితంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద అవగాహన program especially for some certain organizations అన్నప్పుడు మేము మున్సిపల్ కమిషనర్ గారు అప్పుడు దినేష్ కుమార్ గారు ఉన్నారు. యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్ జూలైలో కండక్ట్ చేయాల్సింది, అప్పట్లో ఇంక కుదరక ఆయన సడన్గా ట్రాన్స్ఫర్ అయ్యి అప్పటి నుంచి పోస్ట్పోన్ అయ్యి మళ్ళీ ఇప్పుడు కేతన్ గారు గారు వచ్చిన తర్వాత డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ మేడము ఎస్పీ గారికి చెప్పినప్పుడు కూడా డెఫినెట్గా మేము కూడా will definitely participate in that program. అది అందరికీ మంచి జరిగేది అయితే కనుక మేము పార్టిసిపేట్ చేస్తామని చెప్పి ఈరోజు వచ్చారు. మనకి రకరకాల పొల్యూషన్స్ మీకు మార్నింగ్ వినూత్న గారు ఎంహెచ్ఓ గారు కొన్ని డిస్ప్లేస్ చేసి ఎలాంటి వేస్ట్ మేనేజ్మెంట్ ఏ టైప్ ఏ టైప్ ఆఫ్ వేస్ట్ని దేనిలో వేయాలి, ఎలా యూజ్ చేయాలనేది ఇప్పటికి స్టిల్ మీకు కొన్ని ఇండికేషన్స్ దానిలో డిస్ప్లే చేయడంతో చెప్పగలిగారు తప్ప చాలా మందికి ఇంక్లూడింగ్ అస్ తెలియదు అసలు ఇది ఏ వేస్ట్లోకి వస్తుంది అనే విషయం కూడా మనకు తెలియదు. మున్సిపాలిటీ వాళ్ళు మైక్ పెట్టుకొని గొంతెత్తి అరిచి మరీ పొడి చెత్త తడి చెత్త ఇలా వెయ్యండి వెయ్యండి అన్నా కానీ ఎవరికి ఏమీ పట్టదు. మీరే కాదు, అందరూ అది లిటరేట్స్ అవ్వచ్చు, ఇల్లిటరేట్స్ అవ్వచ్చు, జాబ్స్ చేసే వాళ్ళు అవ్వచ్చు, ఎవరికైనా కానీ ప్రతి ఒక్కరికి మన సొసైటీ మారాలంటే మన దగ్గర నుండి మార్పు రావాలి అనేది అది ఖచ్చితంగా వాస్తవం. మీరు ఎవ్వరూ డంప్ యార్డ్కి విజిట్ చేసి ఉండకపోవచ్చు చాలామంది మీలో. లాస్ట్ ఇయర్ మేము డంప్ యార్డ్కి ఒకసారి వెళ్ళడం జరిగింది. అక్కడున్న పరిస్థితిని చూస్తే ఇప్పుడు కమిషనర్ గారు చెప్పారు, ఈ సిటీలో per day sixteen thousand one sixty tons అయిన వాళ్ళ వేస్ట్ని కలెక్ట్ చేసి దాన్ని అంతా రీసైకిల్ చేయడానికి కానీ లేకపోతే డిస్పోజ్ చేయడానికి కానీ చేస్తున్నారని.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డీజే మేడం గారికి, అలానే ఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్. మనం శానిటేషన్ కోసం ఎంత మాట్లాడుకున్నా తక్కువగానే అనిపిస్తుంది. మన అందరి ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయంటే, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్, మనం చాలా మంచి వాతావరణంలో ఉండాలి అని అనుకుంటాం. మన చుట్టూ చాలా నీట్గా ఉండాలి, మనం పీల్చే గాలి చాలా. కానీ దీనికి బాధ్యత ఎవరు వహించాలి అంటే మాత్రం అన్నీ క్వశ్చన్ మార్క్స్. సో ఒక హౌస్ హోల్డ్లో మీరు ఉంటున్నారంటే మార్నింగ్ మీరు డోర్ ఓపెన్ చేయగానే మీ మైండ్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే శానిటేషన్ వర్కర్ వచ్చి రోడ్డు క్లీన్ చేసేయాలి, డ్రైన్ క్లీన్ చేసేయాలి. ఎక్కడైనా డ్రైన్ క్లాగ్ అయింది అంటే మీరు వెంటనే కాల్ చేసిన వెంటనే అక్కడ ఉన్న మేస్త్రీనో, సెక్రటరీనో, శానిటరీ ఇన్స్పెక్టరో వెంటనే వచ్చి క్లీన్ చేయాలి. So prima facie we think that it is the responsibility of the department concern. అర్బన్లో అయితే అది మున్సిపల్ కమిషనర్ రెస్పాన్సిబిలిటీ, అదే రూరల్లో అయితే ఆ పంచాయతీ సెక్రటరీ రెస్పాన్సిబిలిటీ అని అనుకుంటాం. దానికి సమాధానమే ఈ ఫోరం. మీరు ఒకసారి స్టేజ్ మీద చూస్తే ఒకవైపు డిస్ట్రిక్ట్ జడ్జి గారు కూర్చున్నారు, ఎస్పీ గారు కూర్చున్నారు, మీరు అనుకుంటున్న రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్ కూర్చున్నారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారు? ఎస్పీ గారికి శానిటేషన్తో సంబంధం ఏంటి? అసలు మనం ఏదైనా తప్పులు చేస్తే అది కేసు రూపంలో ఉంటే వాటికి జడ్జిమెంట్ ఇచ్చే డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఎందుకు కూర్చున్నారు అని మీ అందరికీ కూడా ఆలోచన రావాలి. సో ఇది శానిటేషన్ అనేది ఒక డిపార్ట్మెంటో ఒక వ్యక్తితో కాదు, సమాజ బాధ్యత. సమాజంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇందులో స్టేక్ హోల్డర్సే అని చూపించడానికే ఈ ఫోరం. సో ముఖ్యంగా శానిటేషన్ అనేది వే ఆఫ్ లివింగ్. మీరు కొందరి ఇంటికి వెళ్తే వాళ్ళ ఇల్లు చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడ వస్తువు అక్కడే ఉంటుంది. అదే కొందరి ఇంటికి వెళ్ళారనుకోండి, అన్నీ కూడా చిందర వందరగా ఉంటాయి. సో అది వాళ్ళ లైఫ్ స్టైల్. సో మనం వేస్ట్ని ఈరోజు మీకు ఒక వర్క్షాప్ చెప్పారు, ఏ వేస్ట్ ఏ కేటగిరీలోకి వస్తుంది, ఏ బిన్లో వేయాలి అని. అది నెక్స్ట్ లెవెల్. కానీ వేస్ట్ని సరిగా డిస్పోజ్ చేయడం అనేది అది మన లైఫ్ స్టైల్.
సో ఎవరి ప్రిమైసెస్ అంటే ఎవరి ఆ, పరిసరాలు శుభ్రంగా ఉన్నాయో, పరిశుభ్రంగా ఉన్నాయో వాళ్ళ లైఫ్ స్టైల్ అది. సో మనం అదర్ కంట్రీస్కి వెళ్ళేటప్పుడు మనం చాలా అప్రిషియేట్ చేస్తూ ఉంటాం. ఇక్కడ ఉన్న వాళ్ళ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా అదర్ కంట్రీస్కి వెళ్ళి ఉంటారు. సో అక్కడ శానిటేషన్ చాలా బాగుంటుంది, రోడ్స్ చాలా బాగుంటాయి, డ్రైనేజ్ చాలా బాగుంటుంది, అసలు అసలు డ్రైన్స్ అనేది క్లాగ్ అవ్వవు, అన్ని పాజిటివే మాట్లాడతాం. కానీ దానికి కారణం సిస్టంతో పాటు సిస్టంలో ఉన్న ఇండివిజువల్స్, that is అక్కడ ఉన్న సిటిజన్స్ డిసిప్లిన్. సో చెత్త రోడ్డు మీద వేయరు.